హాయ్ హాయ్ హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇప్పుడు నవరాత్రుల సీజన్ అయితే వచ్చేసింది కదా అండి. ఫెస్టివల్స్, నవరాత్రి ఫెస్టివల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. మా ఇంట్లో ఫస్ట్ డే పూజ చూడండి ఎలా ఉందో, బాగా అనిపించింది నాకు అమ్మవారి పూజ. మా ఇంట్లో మొత్తం ఇలా నైన్ డేస్ మొత్తం ఇలానే ఉంటుంది. ఒక్కొక్క అవతారం అప్పుడు ఇలా కొంచెం వెరైటీగా చేంజ్ చేస్తూ ఉంటాము. ఈసారి అయితే ఇలా ఉందండి. మా నవధాన్యాలు వేసి గండ దీపం పెట్టి మంచిగా నవరాత్రులు అయితే సెలబ్రేషన్ చేసుకుంటాం మేమైతే ఇక్కడ. మా హనీ చూడండి, పొద్దు నుంచి బాగా కష్టపడి నీరసంగా అయిపోయింది పాపము. హారతి అయితే ఇచ్చేసారు మా హస్బెండ్. మా హస్బెండ్కి నవరాత్రి పూజలు అంటే చాలా ఇష్టము. భవానీ మాల కూడా వేసుకుంటుండే మా హస్బెండ్, ఇప్పుడైతే వేసుకోవట్లేదు. అమ్మవారికి ఫస్ట్ డే రోజు చక్కెర పొంగలి పెట్టాలంటే మా నేను చక్కెర పొంగలి చేశాను. మా హస్బెండ్ ఈ ఇస్రాకులు తెచ్చాడు. ప్లే పెడితే బాగుండదు, ఇస్రాకులు పెడితే చాలా మంచిదని చెప్పి తెచ్చాడు. మోత్కాకులని ఏదో.